శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ అచ్యుతరామాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీరామాయ నమః. గురుపాదాలకి అనేక నమస్కారాలు చేసుకుంటూ శరణు చెప్పుకుంటూ ఈసారి అమ్మగారి విషయాలు, బాబుగారి విషయాలు, గురువు గారి విషయాలు ప్రారంభించడం జరుగుతుంది. మన గురువులు Akkalkota స్వామి ఉండేవారు. స్వామి సమర్థులు. ఆయన ఎంతోమంది శిష్యులను తయారు చేశారు, పాతిక మంది. వారు ఒకసారి బయటకు వచ్చిన పరిస్థితుల్లో విఠల స్వామి అన్న ఆయన ఒక వేద పండితులు. ఆయన చాలా తన్మయత్వంలో ఆనందం పొందుతూ ఉండేవారు. వారిని చూసిన శ్రీ స్వామి సమర్థులు దూరం నుంచి ఆయనకి ఆజ్ఞాచక్రాన్ని గ్లో చేసి రెండు గంటల సేపు ఆయనకి బాహ్యస్థితి కోల్పోయేలా, ఆ తన్మయత్వంలో ఉండేలా చేసిన పిదప రెండు గంటల తర్వాత బాహ్యస్మృతికి తీసుకొచ్చారు. సమాధి స్థితి నుండి బాహ్యస్మృతికి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత నువ్వు కరంజియా వెళ్ళాల్సింది అని చెప్పారు. ఆ చెప్పినప్పటి నుంచి ఆయనే మహాగురువుగా, శ్రీ నృసింహ సరస్వతి స్వామిగా దత్తావతారాలు మన అందరికీ విదితమయ్యే ఉన్నాయి. శ్రీపాద శ్రీవల్లభులు, శ్రీ నరసింహస్వామి, మాణిక్య ప్రభువులు, Akkalkota స్వామి, శ్రీ సాయిరామ్. సాయిరామ్ సాయినాథ్ అని ఉంటే మా గురువుగారు సాయిరామ్ అని మార్చండి అన్నారు షిరిడీలో. కొంచెం కొన్ని కొన్ని విషయాలు ఆ మార్పులు చేర్పులు అమ్మ ద్వారా జరుగుతూ ఉండేవి కనుక ఆయన నిరాటంకంగా చెప్పడం జరిగేది. అది ఆదేశ పాలనై వాళ్ళు కూడా గ్రహించుకుంటూ ఉండేవారు. అలాంటి Akkalkota స్వామి మేము షిరిడీ మొదటిసారి వెళ్ళినప్పుడు గురువుగారితో మాకు అక్కడ తారసపడ్డారు. ఎందుకంటే అమ్మగారు వచ్చిన చోటకి మిగిలిన గురువులందరూ కూడా కలుస్తారు అమ్మగారిని. గురువుగారిలో అమ్మగారు ఉన్నారు కనుక వారు సన్నిహితంగా వచ్చారు. Akkalkota స్వామిని చూసేసరికి నాకు మొదటిసారి బాబుగారిని చూసిన రా రూపమా అని నాకు అనిపించింది. కానీ కాదు. ఎందుకంటే బాబుగారు అంత పొడుగ్గా లేరు, మధ్య సైజులో హైట్లో ఉన్నారు. చక్కటి స్వచ్ఛత, ఆయన నుంచి వెలుగులు చిమ్ముతుంది. దేహం, ముఖస్పర్శ, కళ్ళ తీరు ఇవన్నీ కూడా చక్కటి ఎదటి వాళ్ళని ఆధ్యాత్మికంగా ఆకర్షించుకునేరు. కానీ అందరికీ వాళ్ళు అలభ్యయోగం కనుక అందరికీ తారసపడటం జరుగుతుంది. గురువు గారిని మాతో ఇంక చూసినప్పటి నుంచి వారు ఉండే స్థానం నుంచి మాతో పాటు మా రూమ్లోనే మాతోటే ఉండేవారు. ఆయన ఎప్పుడు కూడా ఇంకా అన్ని బాబాగారి విషయాలన్నీ కూడా ఉదయం తెల్లారగట్టు నుంచి హారతి, అన్ని హారతులకి ప్రసాదం తీసుకోవడం, అన్ని సమయాలు మాతోనే గడుపుతుండేవారు. వారితో ఎప్పుడు వెళ్ళినా కూడా తూర్పు వైపు రూమే మనకి ఇచ్చేవారు.
అది కూడా యోగం, వారు కోరుకునేవారేమో అలాగా అది జరిగేది. తర్వాత షిరిడి నుంచి వచ్చేసిన తర్వాత మాకు గురువు గారికి మాకు ఉత్తరాలు రాస్తుండేవారు. ఆ ఉత్తరాలు ఎలా రాసేవారంటే, ధ్యానమూలం గురోర్మూర్తి, పూజామూలం గురోపదం, మంత్రమూలం గురోర్వాక్యం, ముక్తిమూలం గురో కృప. ఈ నాలుగు లైన్లు రాస్తూ ఈ శ్లోకాన్ని, అది స్కాంద పురాణంలో ఉన్నది, కొత్తదేమీ కాదు, దాన్ని మనకి బోధిస్తూ పక్కన షిరిడి సాయి చిత్రపటాన్ని వేసి మ్యాటర్ రాసేవారు. నేను బలానా తారీఖు రావాలనుకుంటున్నాను, మీరు కూడా రండి షిరిడి అని రాసేవారు. ఆయన ఈ Akkalkota స్వామి మరో రూపం కబ్రీ బాబా గారి లాగా ఆయన అహ్మదాబాద్లో ఉండేవారు.
అహ్మదాబాద్.
అహ్మదాబాద్. వారు స్వచ్ఛత, వారి దర్శనం, వారితో మనం వారే ఇష్టపడి మనతో ఫోటో కూడా తీయించుకున్నారు షిరిడీలోనే. మన అడ్రస్ పంపలా, ఏం పంపలా, మరి ఆ కెమెరా, ఆ ఫోటో స్టూడియో వాళ్ళు ఎలా పంపారో తెలియదు. మన ఇంటికి వచ్చింది. గురువు గారు చాలా ఆనందించారు. ఎవరనుకుంటున్నాం, మా Akkalkota స్వామి, మీరు రావాలని మీతో ఫోటో తీయించుకున్నారని ఆయన ఆయన చేయి మీ మీద వేసి ఫోటో తీయించుకున్నాడు. మీరు ఆయన చేయి మీద వేయక్కర్లేదు, ఆయన మిమ్మల్ని అనుగ్రహించాలని అలా తీసుకున్నారమ్మా అని చెప్పారు. అదే మన బాబుగారి విషయంలోకి వస్తే మరి పంబన్ స్వామి, మరి మామూలు స్వామి కాదు కదా పంబన్ స్వామి అంటే, ఎంతో విచిత్రం, వాళ్ళల్లో మనం గుర్తించలేని స్థితిలో ఉండేవారు. బాబుగారు మామూలుగా స్టూడెంట్, పంతొమ్మిది సంవత్సరాలు. సండే సండే ఈ అడియారు బీచ్ అదేదో నాకు వివరం తెలియదు కానీ ఆ బీచ్కి వెళ్తుండేవారు. కానీ ప్రతి ఆదివారం మటుకు బాబుగారిని ఆ ప్రిన్సిపల్ గారు వారి ఇంటికి రమ్మనేవారు. మా ఇంట్లోనే భోజనం చేయాలి, ఆదివారం మాతోనే గడపాలి, మా ఇంట్లో ఉంటూ సాయంత్రం దాకా అనేవారు. అలాగే ఉండేవారు బాబుగారు. ఆ తర్వాత ఒక విషయం అన్నారు బాబుగారు, ఆ అమ్మకి నేను కృష్ణుడిలా కనిపిస్తున్నానటమ్మా అని నాతో స్వయంగా చెప్పారు. అలా కనిపించే ఉంటానేమో అని మళ్ళీ అట్లాగా క్లారిఫికేషన్ అట్లా చెప్తూ ఉండేవారు. ఆ తర్వాత వారి ఇంటి నుంచి వచ్చేసిన పరిస్థితిలో ఈయన బీచ్కి రావడం, వచ్చేసరికి ఒక గుహలోంచి యువతలకు వచ్చిన దృశ్యాన్ని బాబుగారు చూశారు. వచ్చి రావడంతోనే తమిళంలోనూ తెలుగులోనూ ఆంగా వాంగా ఇలా రా అని పిలిచారు నన్ను. సరే వెళ్ళాను, ఆదేశం కదా మరి వెళ్ళాను. వెళ్తే డ్రెస్ తీసేయి, సరే అలాగే చేశాను. కూర్చో, నోరు తెరు అని ఆయన కుడి హస్తాన్ని పైకి కిందకి ఇలా అంతరార్థం గురువులు గ్రహించిన వారికి తెలిసే ఉంటుంది. ఆయనలో చక్రాలను ఆ రకంగా ఉత్తేజపరిచారు గురువులు. వాళ్ళ స్థితిని బట్టి అది అర్థమవుతుంది. మనం ఇలాంటి విషయాలు మనకి అవగతం కానీ మనం కొంతదాకా మనకు తెలిసినంత దాకా చెప్పగలగాలి. అది జరిగిన తర్వాత వీరు ఇంకా అచేతనలు, ఏమీ తెలీదు వీరికి, అంతే. ఆటోమేటిక్గా డ్రెస్ వేసేసుకుని ఆయన ఉండే హాస్టల్కి వెళ్ళిపోయారు. అచేతనలు, ఇంకేమీ నోరు పెదవులు విడటం లేదు, కళ్ళు ఏ దృశ్యాలు చూడటం లేదు, అలా దేహం అలా ఉండిపోయింది. హాస్టల్ అంతా కూడా అలజడి పడుతున్నారు. ఈయన మెనూ చెప్పాలి, ఈయన ఏం టిఫిన్ చెయ్యాలో చెప్పాలి, వీరి నుంచి సమాధానం లేదు, ఏం వండాలి ఏం చెయ్యాలి అనేలాగా మొత్తం కాలేజీ అంతా అలజడి తయారై అలా మూడు రోజులు జరిగాయి. నాలుగో రోజు కళ్ళు తెరవడం జరిగింది. కానీ మాట రావటం లేదు. కాగితం పెన్ను తీసుకుని నన్ను బలానా బీచ్కి తీసుకెళ్ళండి అని రాయడం జరిగింది. ఒక లెక్చరర్ గారు కొంతమంది స్టూడెంట్స్తో పాటు నన్ను అక్కడికి తీసుకెళ్ళారు. తీసుకెళ్తే దూరం నుంచే బిగ్గరగా పమ్మన్ స్వామి, మీరందరూ కాదు వెళ్ళిపోండి, నువ్వు ఒక్కడివే రా. మరి ఆదేశం కదా, వాళ్ళందరూ భయపడిపోయి ఆయన బిగ్గర స్వరానికి వాళ్ళందరూ వెళ్ళిపోవడం జరిగింది. తీసుకొచ్చారు కదా, అందరినీ వెళ్ళిపోమన్నారు, బాబుగారిని ఒక్కరిని కూర్చోమన్నారు. అప్పుడు జరిగిన విషయం ఏంటంటే, నీరసంగా ఉందా అని అడిగారు. మూడు రోజులు బట్టి భోంచేయలేదు కదా, పర్వాలేదులే నాడి బాగానే ఉంది, కొన్ని గ్లూకోజ్ ఎక్కించుకోమంటారా అని అడిగారు బాబుగారు. గ్లూకోజ్ వద్దు ఏమొద్దు, అంతా నార్మల్గా ఉంది, ఆరోగ్యం చక్కగా ఉంది అని చెప్పి చెప్పిన విషయం కూడా చెప్తూ, నువ్వు ఇన్ని మాటలు రావాల్సి ఉంటుంది, ఐదు మాటలు రాక్షస తపస్సు చేయాల్సి ఉంటుంది. తపస్సు అనేది మామూలుగా ఉండదు, కష్ట నష్టాలకు ఓర్చి వరాలు పొందే లెక్కలో ఎలా తపస్సు చేయాలో అంత తపస్సును చేయవలసింది అనే మాట కూడా చెప్పారు. మరలా రెండో మాట వచ్చినప్పుడు వారు గోదావరి తీరానికి తీసుకొచ్చారు. పవిత్ర గోదావరి, గోష్పాద క్షేత్ర పుణ్యక్షేత్రం అది. ఆ పుణ్య ఫలితం పొందడం అదృష్టం. చూడు, అక్కడ నే జల సమాధిలో కొత్తలంక వల్య గారు ధ్యానంలో ఉన్నారు, వెళ్ళు దర్శనం చేసుకో, నమస్కారం చేసిరా అన్నారు. గట్టుపైన స్వామీజీ ఉన్నారు. స్వామీజీ నేను గోదావరి గట్టుకు రావడం జరిగింది అంటే ఎలా వచ్చామనేది తిరగబడిన విషయం కాదు. అలా తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత వారికి నమస్కారం చేసుకోవడం జరిగింది. మరి దేహ రూపంలో వెళ్ళానో బాహ్య నుంచి చేసుకున్నానో నాకు అప్పుడు అవగతం కాలేదు అని చెప్పి చెప్పారు. ఇదే విషయం గురువు గారు చెప్తూ, అమ్మా రాధా, పంబన్ స్వామి అమ్మగారు కూడా గోదావరి గట్టి ఇక్కడ నీళ్ళల్లో మునిగి కొంత దూరం మూడు మీటర్లు ఉండొచ్చు గోదావరి వెడల్పు, సగంలో పైకి లేచి నడుచుకుంటూ గోదావరి అవతలి కోటిలింగాల గట్టు చేరేవారు. కొంతసేపు అక్కడ వారు ఉండాల్సినంతసేపు ఉన్న తర్వాత మళ్ళీ అక్కడ నీళ్ళల్లో మునిగి కొంత దాకా నీళ్ళ నుంచి పైకి వచ్చి నడుస్తూ యువతల ఒడ్డుకు వచ్చారు. గోదావరి క్షేత్రం పవిత్రత తెలపడానికి గోష్పాద క్షేత్రం, గోవు గిట్ట, గోపాద అంటే గోష్పాద అంటే గోవు యొక్క గిట్టలు పడిన ప్రదేశం అని చెప్పి ఆ గోదావరి విశిష్టతను కూడా వారు తెలియజేశారు. తర్వాత గోదావరి యొక్క గౌతమి క్షేత్రం అని చెప్పారు కదా, అది వ్యాస భగవానులు స్కంద పురాణంలో గౌతమి మహా మహాత్మ్యం గురించి తెలిపినారు. తపస్సుకు నర్మదా తీరం, మోక్షానికి గంగా తీరం, దాన ధర్మాలకు కురుక్షేత్రం, ఈ మూడింటికి శ్రేష్టమైన తీర్థరాజ్యం గోదావరి తీరం. పరమశివుని నుండి పొందిన వరం ఈ గౌతమి. ఈ తీరంలో స్వల్ప దానాలు స్వల్ప దాతలు కూడా కోటి గణితాలు అవుతాయి. దానం చేసిన వారికి పుణ్య ఫలితాలు పెరుగుతాయి. స్వల్ప దానాలకి అధిక దానాలు అవుతాయి. అక్కడే తపస్సు చేసినటువంటి అధిక తపస్సు, ముక్తి, విశిష్టత, పవిత్రత అని తెలపడం జరిగింది. ప్రతి మూడు నెలలకు ఒకసారి శ్రీ అమ్మగారు గోదావరి తీరానికి రావడం, ఇక్కడ సాధు మఠం ఉండేది, స్త్రీల మఠం, అక్కడికి వస్తూ ఉండేవారు అమ్మగారు. అక్కడికి వచ్చినప్పుడు మరి కండిషన్స్ ఉంటాయి కదా, రాత్రి అయ్యేసరికి తలుపులు వేస్తూ ఉండేవారు. సరే, తెల్లవారి చూసేసరికి అమ్మగారు అక్కడ కనిపించేవారు కాదు. ఏది అమ్మగారు, ఏది ఎక్కడికి వెళ్ళారు అని వెతకడానికి బయలుదేరి కోటిలింగాల శ్మశాన స్థలం అది. మరి ఎన్నుకుంటారేమో మహాగురువులు అలాంటి పవిత్రత, నిశ్శబ్దం ఉండే స్థలంలో ఆ అమ్మ తపస్సు చేసుకుంటూ ఉండేవారు. అమ్మ బాహ్యస్థితిలోకి వచ్చిన తర్వాత వీరు అమ్మగారిని తీసుకొస్తూ ఉండేవారు. అమ్మగారికి దారి తెన్నో తెలియాలా, వాళ్ళు కూడా ఉండి తీసుకొచ్చేవారు. తీసుకొచ్చి, అమ్మ నువ్వు ఇలా వెళ్ళటం ఏంటి, వయసులో ఉన్నారు కదా, మీరు ఇలా వెళ్ళకూడదు అనేవారు. అమ్మ ఏ సమాధానం చెప్పేవారు కాదు, మౌనంలోనే ఉండేవారు. తర్వాత రామాలయం పక్కన కుటీరం ఏర్పాటైన తర్వాత అమ్మ ఇంకా రాజమండ్రి రావడం జరగలేదు.